ఇద్దాం.
అందరికీ జై భీమ్. సభకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శ్రీ గౌరవ మందకృష్ణ మాదిగ గారికి, అందరి పెద్దన్న, అలాగే అశోక్ అన్న గారికి, సభాధ్యక్షులు సోమన్న గారికి, చాలా కళానాయకులు, కళానేతలు అందరికీ జిల్లాల నుంచి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున జై మాదిగ జై. మిత్రులారా, కృష్ణన్న ఎక్కువ ఉపన్యాసం ఇవ్వడానికి ఏం లేదు. ప్రెస్ మీట్ అంటే మనిషి రెండు మాటలు మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే మన అందరం వచ్చింది కృష్ణన్న డైరెక్షన్ తోటి ముందుకెళ్ళాలి కాబట్టి. ఆల్రెడీ ఇది మాట్లాడుకున్నాం. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకు వర్క్ షేర్ చేయాలి ఒకటి. కృష్ణన్న అన్న మాట ఏమిటి అని అంటే, ముప్పై ఏళ్ళ నుంచి ఈ యుద్ధం చేసి, అంటే వ్యవసాయం చేసి, నాగలి దున్ని, నాట్లు వేసి, పంట కోసి, బువ్వ పెట్టి, అన్నంలో పల్లెంలో అన్నం తీసి పల్లెంలో పెట్టి మీ నోటికాడికి ఇస్తే, నోటికాడిది కూడా వాళ్ళు గుంజుకుంటా అంటే మాట్లాడకపోతే, ఇప్పుడు కూడా నువ్వు మాట్లాడకపోతే, అది కూడా నీ నోటికాడి బుక్క గుంజుకపోతా అంటే కూడా నువ్వు రెస్పాండ్ కాకపోతే, నువ్వు ప్రతిస్పందించకపోతే ఎవరు చెప్తారు అది ఇంటి ఇళ్ళకి వచ్చి? ఇది నా కోసమా? మనందరి మన మన పిల్లలకు మన పిల్లల కోసమే కదా, నా కోసమో నా కుటుంబం కోసమో కాదు కదా. పోనీ విద్యార్థి సంఘాలుగా ఉన్నటువంటి ఓన్లీ విద్యార్థుల కోసమే కాదు కదా. ఎంత బలమైన, ఎంత సుదీర్ఘమైన మాట. మీ అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. అట్లా ఆ మాట అన్నప్పుడు అందరం విద్యార్థి సంఘాలుగా, కళా సంఘాలుగా, మిగతా ప్రజా సంఘాలుగా అందరితోటి మాట్లాడడం జరిగింది. ఇది గత ఇప్పటి నుంచి కాదు, గత ఆరు నెలల నుంచి జరుగుతున్నటువంటి చర్చ. ఇందులో చాలా కీలకమైనటువంటి ఉపన్యాసం ఇచ్చిండు అన్న. దాని తర్వాత చాలామంది వచ్చి జాయిన్ కావడం, అట్లాగే మంచి పాటతోటి సోమన్న కూడా దాన్ని ఇంకింత ముందుకు తీసుకు వెళ్ళే అటువంటి సందర్భంలో సోమన్న వచ్చి జాయిన్ అయ్యిండు. మిగతా వాళ్ళు ఇప్పుడు వచ్చినటువంటి జాయిన్ అయిన అందరు కూడా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి. ఇప్పటిదాకా మనం నక్సలైట్ సంఘాల కోసం పాటలు పాడినాం, చనిపోయినాం, సాహిత్యం అందించినాం, తెలంగాణ కోసం ధూమ్ధాంల కోసం జీవితాంతం పనిచేసినాం, అన్ని పార్టీలలో పనిచేసినాం, తప్పేం కాదు. మన మన కంట్రిబ్యూషన్, మన జాతిలో ఉన్నటువంటి అరుదైనటువంటి ఒక ఆ కళ, పాట అనేది, రాసే పాట రాసేది అనేది, రాసే అనేటువంటి అద్భుతమైన కళ. అంటే ఆదిమ కాలంలో ఆకారు చీకట్లో ఎలిగేటి దివిటైంది, సాగేటి బాటైంది, ప్రకృతికి పచ్చ సీర జుట్టింది, పొడిసే పొద్దుకు ఎరుపు నద్దింది, నాగరికతకు నారు బాసింది, నాగరికతకు నారు బాసింది, మానవతకు నిండు రూపమిచ్చింది, నీతిగల్ జాతిరా నా మాదిగ జాతిరా, ప్రాణాలను దానమిచ్చే త్యాగాల జ్యోతిరా, నీతిగల్ జాతిరా నా మాదిగ జాతిరా, ప్రాణాలను దానమిచ్చే త్యాగాల జ్యోతిరా.
ఎన్నో పార్టీలకు పురుడు పోసినటువంటి వాళ్ళం. కళారంగానికి కళారంగానికి మన రక్తాన్ని అద్ది ఆ రాగాలతోటి ప్రజలందరినీ మేల్కొల్పినటువంటి వాళ్ళం. కాబట్టి ఇన్ని సంఘాలుగా పనిచేసినాం మనము, ఇన్ని సంఘాలలో పనిచేసినాం. ఒకే ఒక్క సందర్భంలో జాతి కోసం ముప్పై ఏళ్ళుగా జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో పాత్ర, మైక్ వస్తలేదా? నీ పాత్ర నా పాత్ర ఏంది అనేటువంటి తేల్చుకోవాల్సిన సందర్భం. ఇది ఎవరికో వ్యతిరేకం కాదు. ప్రపంచం మొత్తం వర్గీకరణ తప్పు అన్న ఒక్క పార్టీ ఉన్నదా ఈ దేశం? వర్గీకరణను తప్పు అన్నది ఎవరన్నా ఉన్నారా? సామాజిక న్యాయానికి మొదటి మెట్టు అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మనకి ఇచ్చినటువంటి జ్ఞానంలో మొదటి మెట్టే ఎవరి వాటా వానికి దక్కాలి, ఎవరి జనాభా దామాషా ప్రకారం వాళ్లకు వారి వారి హక్కులు దక్కాలని మొదటి మెట్టే. డక్కలోళ్ళు, చిందోళ్ళు, మాస్టోళ్ళు, పంబాలోళ్ళు, దాసరోళ్ళు అందరికీ రావాలని కొట్ కొట్లాడుతున్నాడు కృష్ణమాదిగ గారు. కాబట్టి దీన్ని అడ్డుకునేటువంటి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సభ నుంచి. అప్పుడు ఉన్నటువంటి మాలల్లో ఉన్నటువంటి మేధావులు కూడా, గద్దర్ కావచ్చు, కత్తి పద్మారావు కావచ్చు, చనిపోయినటువంటి కలేకూరి కావచ్చు, వాళ్ళందరూ కూడా దీన్ని ఎందుకు ఆహ్వానించాలనంటే ఇది కనుక వర్గీకరణ జరిగితే అంతిమంగా మనం రాజ్యాధికార యుద్ధమైనా సామాజిక ఉద్యమైనా ఏ ఉద్యమైనా చేస్తామని చెప్పేసి వాళ్ళందరూ ముక్త కంఠంతో వర్గీకరణకు సపోర్ట్ చేసిండ్రు. వర్గీకరణ వ్యతిరేకిస్తున్నటువంటి మిత్రులు ఒక వీళ్ళు అంటే వర్గీకరణ సపోర్ట్ చేసే వాళ్ళంతా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు, వర్గీకరణను వ్యతిరేకించే వాళ్ళంతా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు అన్నట్టుగా ముద్ర వేస్తున్నారు మిత్రులారా. తర్వాత ఏకాకులు అయ్యేది మనమే. ఎందుకంటే అంతిమంగా రేపు కలిసి యుద్ధం చేయాల్సినటువంటి వాళ్ళ మీరు కలిసి రాకపోయినా మంచిదే, కానీ చరిత్రలో ద్రోహి పాత్ర ఎవరు పోషించినా అది నువ్వైనా నేనైనా ఎవరికైనా కానీ చరిత్ర క్షమించదు. కాబట్టి ఈ సందర్భంగా ఎక్కువగా మాట్లాడడానికి ఇక్కడ ఏం లేదు. ఇన్ని సంఘ మనం ఇన్ని రోజులు అన్ని సంఘాలకు పాటలు రాసినాం, పాటలు పాడినాం, అది చేసినాం. జాతి గీతం ఒక్కసారి జాతి యుద్ధ గీతాన్ని మనం ఎత్తుకుందాం. ఈ న్యా అన్న కృష్ణని ఎప్పటికీ ఒక మాట అంటాడు, అగ్రవర్ణాలకు బీసీలకు యుద్ధం జరిగితే నేను బీసీల వైపు ఉంటా అని చెప్పిండు. బీసీలకు ఎస్సీలకు యుద్ధం జరిగితే నేను ఎస్సీల వైపు నిలబడతా అన్నాడు. ఎస్సీలలో మాలా మాదిగలకైతే నేను మాదిగ వైపు నిలబడతా అన్నాడు. అదే మాదిగలకు కింద డక్కలకు చిందలకు మాస్టర్లకు జరిగితే నా గొంతు ఉపకులాల వైపు ఉంటుంది, మాదిగల వైపు ఉండదు అని చెప్పిండు. ఇంతకన్నా సామాజిక న్యాయం ఏం ఏం కోరుతాం ఇంకా మనం? కాబట్టి అందరు ఇప్పటికే పెద్దవాళ్ళందరూ చాలా గొప్పగా చెప్పారు. కాబట్టి మీ మీ జిల్లాలకు వస్తున్నాం. మీ మీ జిల్లాలలో ఒక నా కథానాయకుడు, కళానాయకుడు, మనం కళాకారులం కాదు, కళానాయకులం, కళానేతలం. కృష్ణ చెప్పినట్టు కళానేతలం. కాబట్టి అన్ని అన్ని జిల్లాలలో, ఉమ్మడి పది జిల్లాలలో ఉన్నటువంటి మీ అందరూ కూడా ఇప్పుడు కళాకారుడుగా కాదు, కళానాయకుడిగా నువ్వు నీ వాడకు, నీ ఊరుకు, నీ గ్రామానికి, నీ మండలానికి నువ్వు నాయకత్వం వహించి వెయ్యి గొంతులకు లక్ష డప్పులను ఎట్లా తయారు చేస్తాము? ఇది ఒక కృష్ణన్న ఎత్తుకున్నటువంటి యుద్ధం కాదు, మన అందరి యుద్ధంగా మన అందరం భావించాలి. ఇది మనందరి యుద్ధం కాబట్టి. అట్లనే మనకు శత్రువులు శత్రువులు మిత్రులు అనేది కాదు, మనలందరం కల్ప కలుపుకున్నట్టు వాళ్ళందరినీ కలుపుకుందాం. రాని శత్రువు చరిత్రలో మిగిలిపోతాడు. కాబట్టి మనందరము కృష్ణన్న ఇచ్చినటువంటి బాటలో ఇది నడిచి లక్ష డప్పుల యొక్క ఈ ప్రోగ్రాన్ని, వెయ్యి గొంతుల యొక్క ఈ ప్రోగ్రాన్ని భారీ సక్సెస్ సక్సెస్ చేద్దాం అందరం.
అందరం సక్సెస్ చేద్దామా? జై భీమ్. అలాగే గౌరవనీయులు మిట్టపల్లి సురేందర్ గారు వచ్చిన నంది అవార్డు గ్రహీత, దీనికి మొదటి నుంచి దీనికి ప్రాణం అంటే ప్రాణప్రదంగా నమ్మినటువంటి వాళ్ళలో ముట్ట మిట్టపల్లి సురేందర్ ఒకరు. దయచేసి వేదిక మీదకి రావాలి మిట్టపల్లి సురేందర్ గారు చప్పట్లతో. Thank you.
Mittapalli Surender గారు.